78 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఇది. ప్రజాస్వామ్య చరిత్రలో బీసీలకి ఈరోజు మనుగడ ప్రస్తావనకు వచ్చింది. దయచేసి కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ నోటికాడికి వచ్చిన కూడిని దయచేసి తన్నకండి. ఈరోజు సమాజంలో, ఈ ప్రజాస్వామ్య సమాజంలో 78 సంవత్సరాల చరిత్రలో ఈరోజు ప్రతి పార్టీ ఒక సువర్ణ అధ్యయనం బీసీల కోసం చరిత్ర లిఖించాలి. మీరు గమనించండి ప్రజలారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీ స్టాండ్ తీసుకుంది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీని కూడా మనం తక్కువ అంచనా వేయడానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో, అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా బీసీల కోసం, సామాజిక వర్గాల కోసం వాళ్ళు బర్రెలు కానీ, గొడ్లు కానీ, ఇంకా పశువుల మందని కానీ, ఒక 10 లక్షలు కానీ, ఇలా రకరకాలుగా సామాజిక వర్గాలకి బీఆర్ఎస్ న్యాయం చేసింది. కాంగ్రెస్ పార్టీ స్టాండ్ తీసుకుంది, బీసీ స్టాండ్ కానీ ఎస్సీ స్టాండ్ తీసుకుంది. ఈరోజు ఒక ప్రయత్నపూర్వకంగా కొట్లాడవచ్చు, కానీ ఒక నేపథ్యాన్ని బీజేపీ పైన వేయడం కూడా మంచిది కాదు. అయితే ఇక్కడ ఏదైతే అంశం ఉందో, ఈరోజు ప్రతి పార్టీ ఈరోజు బీసీల స్టాండ్ మీద ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. కానీ బీజేపీ పార్టీ ఈరోజు బీసీలకి 100% నోటికాడికి వచ్చిన కూడిని తంతుంది. కేవలం ఎందుకు 10% ముస్లిమ్స్ల పేర్లు చెప్పి తన్నడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ బీజేపీ పార్టీకి నేను ఒక మాటగా చెప్తా ఉన్నా. ఈరోజు ముస్లిమ్స్ పేరు ఏదైతే బీజేపీ పార్టీ తీసుకుంటుందో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ సమాజంలో ముస్లిమ్స్ పౌరులుగా లేరా అంటే, నేను ఇక్కడ ముస్లిమ్స్కి రిజర్వేషన్స్ ఇవ్వాలని ఖచ్చితంగా చెప్పట్లేదు, బట్ ఒక question, straight question to BJP party. ఈరోజు బీజేపీ పార్టీ ఆలోచించాల్సిన విషయం, ఈరోజు ముస్లిమ్స్ భారతదేశ చరిత్రలో వాళ్ళు 100 సంవత్సరాలు, అంటే నేను సాధారణంగా 100 సంవత్సరాలు చెప్తున్నా, దానికి ముందు కూడా అట్లాంటి వాళ్ళు లేరా? దాంట్లో పేదరికంలో ఉండే ముస్లిమ్స్ లేరా? అయితే ఇంకొక విషయం కూడా గమనిద్దాం. మొన్న పహల్గాం దాడిలో, ఆపరేషన్ సింధూర్లో పహల్గాం దాడిలో ఉగ్రవాదులు ఎవరైతే మరీ ఒక్కానించి, అంటే నొక్కి నొక్కి ఎవరైతే హిందుత్వం మీద అటాక్ చేశారో, అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎవరిని దింపారు రంగంలోకి? సోఫియా ఖురేషిని కాదా? ఒక మహిళా ఆఫీసర్ కాదా? ఈరోజు ఆపరేషన్ సింధూర్లో ధైర్య సాహసాలు ప్రదర్శించలేదా? వాళ్ళ కుటుంబం కంప్లీట్గా భారతదేశం కోసం ప్రాణార్పణ చేయలేదా? అట్లాగే మనము స్వాతంత్రోద్యమాన్ని కూడా చూద్దాం. ఈరోజు మనం ఎక్కడైతే పరేడ్ చేస్తామో, మన దేశ ఉనికి కోసం మనం ఎక్కడైతే బార్డర్లో పరేడ్ చేస్తామో, అక్కడ పరేడ్లో ఒక డిస్ప్లే బోర్డు ఉంటుంది. ఈ స్వాతంత్రోద్యమంలో ఎంతమంది చనిపోయారు అని ఒక డిస్ప్లే బోర్డు ఉంటుంది. ఆ బోర్డు మీద చూడండి, ఈరోజు ఎంతమంది ముస్లిమ్స్ చనిపోయారు. దాదాపు 63,000 పైచిలుకు, అంటే దాదాపు 70,000 పైచిలుకు ముస్లిమ్స్ ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలను తృణప్రాయంగా అర్పించేశారు. మీకు ఇంకో విషయం చెప్తాను.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటంలో ఈరోజు మనం చాకలి ఐలమ్మ, కొమరం భీం ఇలా రకరకాల మనుషులు అంటే ఈ మహామూర్తులను మనం వేడుకుంటూ ఉంటాం. మీకు ఒక విషయం తెలుసా? ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటంలో షేక్ బందగి, షోయబుల్లా ఖాన్ వీళ్ళెవరు మరి? వీళ్ళు మన కోసం పాటుపడలేదా? మన కోసం చావలేదా? హిందుత్వం కోసం చావలేదా? హిందువుల కోసమే కదా వీళ్ళు చనిపోయింది. ఇట్లాగా మనము ప్రజలని కానీ ఇంకో రకమైన హింసని కానీ మనం ప్రేరేపిస్తూ నష్టపోయేది మనమే. ఇక్కడ మీరు ఇంకో విషయం గమనించాలి. పహల్గాం దాడిలో మీరు బాగా చూడండి, 22 మందిని కాల్చి చంపేస్తా ఉంటే సయ్యద్ ఆదిల్ షా ఎవరు? సయ్యద్ ఆదిల్ షా ఎవరు? ఒక ముస్లిం వ్యక్తి కాదా? అతను మన కోసం పాటు పడలేదా? అక్కడ అంతమంది హిందువులు ఉన్నా కూడా ఒక్కడే కదా పోరాడింది, ఒక్కడే కదా తన ప్రాణాలని అర్పించింది. ఎవరి కోసం అర్పించాడు? ఇంతమంది ప్రాణాల కోసం. ఆ కుటుంబం ఈరోజు నా వల్ల నా కుటుంబం నష్టపోయినా పర్వాలేదని చెప్పి ఉగ్రవాది చేతిలో గన్ను తీసుకొని ప్రయత్నం చేయలేదా? ఈరోజు ఆ ముస్లిమే కదా. ఈరోజు భారతదేశ స్వాతంత్రంలో మనం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ప్రజల్లో కలిసిపోయారు. ఈరోజు నేను మీకు మళ్ళీ చెప్తాను, చరిత్ర తెలిసిన ఏ ముస్లిం కూడా ఈరోజు హిందుత్వానికి అడ్డు రాడు. నేను మళ్ళీ చెప్తాను, చరిత్ర తెలిసిన ఏ ముస్లిం కూడా హిందుత్వానికి అడ్డు రాడు. హిందుత్వం ఈ భారతదేశ భూమిని అని నమ్మే ప్రతి ముస్లిము, నేను చెప్తాను, నేను గర్వంగా చెప్తాను, నేను హిందువుని, నేను ఏ ముస్లింకి వ్యతిరేకని. ఈరోజు చరిత్ర తెలుసుకొని హిందూ ధర్మానికి ఎవరైతే పరిరక్షకులుగా ఉంటారో ఆ ముస్లింకి నేను 100% నేను కూడా సపోర్ట్ చేసే వ్యక్తిని. నేను భయంకరమైన ముస్లిం వ్యతిరేకిని. ఏ ముస్లిం వ్యతిరేకని? ఈ దేశం మీద ఎవరైతే ఉగ్రదాడిని ఉసిగొల్పుతారో, ఉగ్రదాడికి మద్దతు ఇస్తారో, ఈరోజు కేవలము ఒక మంచి వ్యక్తులపైన దాడి చేసే ఉనికిని పూనుకుంటారో అట్లాంటి వాళ్ళకందరికీ నేను బద్ధశత్రువు. ఈరోజు నేనే కాదు, దేశం కూడా పోరాడుతుంది కదా ఇట్లాంటి వాళ్ళ మీద. మీరు ఇంకొక విషయం గమనించండి, ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని మనం తీసుకుని ఉంటే ఆలోచన చేద్దాం. ఈ 5 ఏళ్ల కాలం లేదా ఈ 10 ఏళ్ల కాలంలో మనం జరిగిన పహల్గాం దాడి, సారీ, మన ఇంతకు ముందు మనకి జరిగిన ఒక 40 మంది టెర్రరిస్టుల అటాక్ మీద కానీ, మన ఈ మిలిటరీ మెన్స్ మీద కానీ, అట్లాగే మొన్న జరిగిన రీసెంట్గా పహల్గాం దాడి కానీ, ఇంకా రకరకాల దాడులు ఇంకేమైనా చూసుకుందాం. మన గుళ్ళు గోపురాలను కూడా చూసుకుందాం. ముత్యాలమ్మ గుడి 200 సంవత్సరాల క్రితం పై చిలుకు ఉన్న గుడిని ధ్వంసం చేసి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది? కేంద్రంలో అధికారంలో ఉంది కదా, మరి వీటికి న్యాయం జరగాలి కదా ముత్యాలమ్మ గుడికి. అట్లాగే ఆ గుళ్ళని ధ్వంసం చేసుకుంటా ఈరోజు మనం దాదాపు 10 గుళ్ళ దాకా మనము మన తెలంగాణ రాష్ట్రంలో చూసాం కదా. మరి వీళ్ళకి ఎవరు న్యాయం చేయాలి? అంటే మన హిందుత్వానికి ఎవరు న్యాయం చేయాలి? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనకి మనం పోరాటం చేసుకుంటే జరిగేది లేదు, ఒరిగేది లేదు, ఏదీ లేదు. కరోనాలో మనం చూసాం, కరోనాలో కళ్ళకి కట్టినట్టు చాలా స్పష్టంగా తెలిసింది. ఏమని తెలిసింది? కరోనా అనేది మహమ్మారి భారతదేశాన్ని మొత్తం కబలించినప్పుడు ప్రభుత్వాలన్నీ చేతగాని తనంతో అన్నీ మూసుకొని కూర్చుంటే ఒక మానవత్వం, సమానత్వం ఈ రెండు మాత్రమే ఫరిడవిల్లినాయి. సోను సూద్ అనే రూపంలో ఈరోజు ఒక మానవత్వం సమాజానికి వచ్చి పెద్ద ఎత్తున సాయం చేసింది. ప్రజలు మనము మనకే సహాయం చేసుకున్నాం. రేపటి రోజున కూడా అంతే, ప్రభుత్వాలు మనం ఎన్నుకుంటే మంచి పరిపాలన మాత్రమే అందిస్తాం. మనకి మంచి పరిపాలన లేదనుకుంటే, పరిపాలనే లేదనుకుంటే మనం ఓడగొడతాం కదా. ఈరోజు రకరకాల ప్రభుత్వాలను మనం ఓడగొట్టాం, రకరకాల ప్రభుత్వాలను మనం ఓడగొట్టాం. ఇది అంటే ఎందుకు ఓడగొట్టాము? వాళ్ళ పరిపాలన బాగాలేదని కాబట్టి ఓడగొట్టాం. ఈరోజు హిందుత్వం మీద ఓట్లు అడగడం చాలా శుద్ధ తప్పు. మీరు చేసే పరిపాలన ఏదుందో డైరెక్ట్గా అడగండి, మేము ఈ పరిపాలన చేసాము, మాకు ఇది అట్లా చేయాలి. ఇవన్నీ ఎందుకు ఒకటి చూసుకుందాం. ఈరోజు ముస్లిమ్స్కి ఇంత వ్యతిరేకంగా మాట్లాడే బీజేపీ ప్రభుత్వం అయోధ్య రామ మందిరంలో ఏం చేసింది? ఏం చేసింది అయోధ్య రామ మందిరంలో? అన్నీ మూసుకొని కూర్చుంది. గుడి కట్టించింది, ఒప్పుకుందాం. భారతదేశ ప్రజలందరూ కూడా వాళ్ళకి తోచినంత డబ్బు సహాయం చేశారు. ఈరోజు గుడి నిర్మాణానికి బలమైన పునాది వేశారు, చాలా సంతోషం. కానీ మనకు వచ్చిన భూమి ఎంత? మనకు వచ్చిన రామ మందిరానికి వచ్చిన భూమి ఎంత? ఇది నేను ఈ మాటలంటే ఏదైనా ఎవరికైనా తప్పు పట్టవచ్చు, నేను కాదనట్లేదు. ఇక్కడ తప్పు కాదు, నేను నిజం మాత్రమే మాట్లాడుతున్నాను. బాగా అర్థం చేసుకోవాలి దయచేసి ప్రజలారా, ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు బీజేపీని విమర్శిస్తున్నాను కాదు, ఏ పార్టీనైనా నేను విమర్శిస్తాను. నాకు అన్ని పార్టీలలో ఏది తప్పు జరిగినా విమర్శిస్తాను. కానీ ముస్లింలకి రాసిన భూమి ఎంత, ముస్లిమ్స్కి ప్రభుత్వమే ఇచ్చిన డబ్బు ఎంత, ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పగలుగుతుందా? బీజేపీ ప్రభుత్వం దీని గురించి మాట్లాడగలుగుతుందా? ముస్లిమ్స్కి ఇచ్చిన ఎకరాలెన్ని రామ మందిరంలో డివైడ్ చేసి కోర్టు ద్వారా పరిష్కారం చేసుకున్న ముస్లిమ్స్కి ఇచ్చిన ఎకరాలెన్ని, అట్లాగే అదే బీజేపీ ప్రభుత్వం దానికి డబ్బులు ఇచ్చింది ఎంత? మరి ఆలోచన చేయాలి కదా దీనికోసం. ఈరోజు ముస్లిమ్స్ గురించి మాట్లాడుతుంటే మనకి ఏపీజే అబ్దుల్ కలాంని కూడా తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టాం కదా, బీజేపీ ప్రభుత్వమే కదా. ఎందుకంత వ్యతిరేకత ముస్లిమ్స్ అంటే? ఎందుకంత వ్యతిరేకత? ఈరోజు మన దాంట్లో కలిసిపోయారు కదా. నేను మళ్ళీ మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, రేపు పొద్దున హిందూ ధర్మానికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు, హిందూ ధర్మానికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు నేను అంటున్నా, చిన్ననాటితో మనతో స్నేహం చేసే ఇంకా రకరకాల మనుషులు ఇంకెవరైనా సరే, మొదటగా చనిపోయే వ్యక్తి, మొదటగా ధైర్య సాహసాలు ప్రదర్శించే వ్యక్తి నాకు తెలిసి ఒక ముస్లిం. అంటే మనల్ని బాగా ఇష్టపడే, హిందూ ధర్మాన్ని బాగా ఇష్టపడే ముస్లిమే మనతో సావాసం చేస్తాడు, వస్తాడు కూడా మన కోసం, తప్పకుండా వస్తాడు, దీంట్లో అనుమానమే అక్కర్లేదు. మనకి ఎక్కడ నష్టం జరుగుతుంది? ఈ దేశంలో ఉగ్రవాదానికి సపోర్ట్ చేసేవాళ్ళు, నా మతమే గొప్పది అనుకునేవాళ్ళు, ఈ మతం కోసమే చస్తానే వాళ్ళతోనే మనకి ఇబ్బంది. ఈ భూమి మీద, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి మనిషి, ఈ గడ్డ మీద పెరిగిన ప్రతి మనిషి, ఈ భూ వాసనని చూసిన ప్రతి మనిషి, ఈ భూమిలో తిన్న ప్రతి మనిషి, మనం ఇచ్చే దాంతో సావాసం, వాళ్ళు ఇచ్చే దాంతో మనం సావాసం చేసుకునే ప్రతి అంశాలని పరిగణలోకి తీసుకొని ఎవరైతే సూక్ష్మ బుద్ధితో ఆలోచన చేస్తారో, ఈ మట్టి మనిషి అందరిదని ఎవరైతే అనుకుంటారో, ఈ మట్టి కోసం ప్రాణాలు ఇచ్చేవారు కూడా మనం అసలు ఆలోచించాల్సిన పనులు ఇట్లా తృణప్రాయంగా ప్రాణాలను అర్పించేస్తారు.
మతాలు శాశ్వతం కాదు, కులాలు శాశ్వతం కాదు, మానవత్వం మాత్రమే శాశ్వతం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, నేను ఈరోజు మళ్ళీ చెప్తాను, నేను హిందూ ప్రేమికుడు. ఈ భూమి మీద, ఈ ధర్మం మీద ఎవరికైతే హిందూ భక్తిని చాటుతారో, ఎవరైతే నిజాన్ని తెలుసుకుంటారో, ఎవరైతే నిజాన్ని తెలుసుకొని మనతో సావాసం చేసి మనతో ముందుకు నడుస్తారో, నేను ఆ ముస్లింలకు ఎప్పుడూ వ్యతిరేకం కాదు. నేను కూడా చెప్తాను, నా ధర్మానికి ఎవరైతే అంటే నా ధర్మానికి ఎవరైతే నష్టం చేయదలుచుకుంటారో, నా ధర్మం మీద ఎవరైతే పాటుపడదలుచుకుంటారో, నా ధర్మాన్ని ఎవరైతే నాశనం చేయదలుచుకుంటారో, నేను ఆ ముస్లిమ్స్కి అట్లాంటి వాళ్ళకి నేను వ్యతిరేకం. ఇది 100% నేనని కాదు, సమాజంలో ఎవరైనా వ్యతిరేకం. దయచేసి ఈరోజు నష్టపోయాం మనం, చాలా నష్టపోయాం. 78 సంవత్సరాల నుంచి బీసీ సామాజిక వర్గం అనేది పూర్తి స్థాయిలో నష్టపోయింది. అవకాశం వచ్చింది, దయచేసి అందరూ సపోర్ట్ చేయండి, ఫైట్ చేద్దాం, మంచిగా ఫైట్ చేద్దాం, సాధించుకుందాం హక్కులను. తప్పేముంది, ప్రజాస్వామ్య పరిపాలన కదా. ఇప్పుడు మనం 78 సంవత్సరాల నుంచి ఊపిరి పీల్చుకుంటూ హాయిగా ప్రశాంతంగా ఉన్నాం కదా, ఏ గొడవలు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా, మత సామరస్యాలతో హాయిగా ప్రశాంతంగా ఉన్నాం. ఎక్కడో జరగవచ్చు అల్లర్లు, అక్కడో ఇక్కడో ఎక్కడో ఎక్కడో చోట జరగవచ్చు. అక్కడ ఉన్న ప్రభుత్వాలు ఉన్నాయి, అక్కడ ఉన్న పరిపాలన వ్యవస్థ ఉంది, పోలీసులు ఉన్నారు, అన్ని రకాలుగా బాగుంది. ఒక ప్రభుత్వం వస్తే ఒక నింద, ఈ ప్రభుత్వం వస్తే ఆ నిందలు, ఇవన్నీ ఏదో చిన్న చిన్న అట్లా జరుగుతూ ఉంటాయి. ఏదైనా కూడా లాస్ట్కి చివరికి అంత సమస్య పోతుంది. ఇప్పుడు మనల్ని మనం కాపాడుకునే పరిస్థితి ఖచ్చితంగా చేసుకోవాలి. బీసీ సామాజిక వర్గాన్ని దయచేసి నష్టం కలిగించకండి, హక్కులను తీసుకుందాం హాయిగా. ఈరోజు స్వేచ్ఛాజీవులుగా రేపు రాబోయే తరాలకు మంచి పెద్దపీట వస్తుంది. అరే ఇప్పటికీ కూడా మీరు చూడండి, బీసీ సామాజిక వర్గాలు 123 కులాలు, సారీ ఎన్ని 100కి పైన కులాలు ఉన్నాయి. 100కి పైన కులాలలో అట్టడుగు స్థానంలో ఉన్నారు. ఇంకా కూడా చాలామంది పేదలు. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది ఏముంది? ఈ దేశంలో వాళ్ళు పెంచిన నిత్యావసర వస్తువులతో, నేను నిజంగా చెప్తున్నాను, నిత్యావసర వస్తువులతో ఈరోజు చాలామంది యాగి పడతా ఉన్నారు. అంటే చాలా తీవ్రంగా యాగి పడతా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సంసారాలు లేక చాలామంది బాధపడతా ఉన్నారు. ఎందుకంటే ఇంటికో పెద్ద మనిషి సంసారం చేస్తే మొత్తం ఇల్లంతా నడిచేది. ఈరోజు ఇంట్లో ఇంటి మనిషి చేయాలి, ఇంటి పెద్ద మనిషి చేయాలి, ఇంట్లో ఆడపిల్ల చేయాలి, ఇంట్లో పిల్లలు కూడా చేసే పరిస్థితికి వచ్చింది. అంతే కాలం ఇది. కాలం అట్లా మనకు సమాధానం చెప్తా ఉంది. ఈరోజు మనం ఏదో దూషించాలని కాదు, ఏ ప్రభుత్వం దూషించాలని కాదు, ఇక్కడ నేను మంచిదాన్ని అర్థం చేసుకోండి అని చెప్తా ఉన్నాను. ఈరోజు దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బీసీలకు వచ్చిన, బీసీల కడుపు దగ్గరకు వచ్చిన కూడిని దయచేసి తన్నకండి, బీసీలతో పరిష్కారాలు ఆడకండి. నేను అంటే పరాచకాలు దయచేసి ఆడకండి. ఈరోజు అవకాశం వచ్చింది, అందరూ పోరాడండి, మనస్ఫూర్తిగా పోరాడండి, ఆల్ పార్టీస్ పోరాడండి. ఈరోజు నష్టం, ఇప్పుడు లాభం ఎవరికి జరుగుతుంది? ఏ పార్టీ పోరాడినా కూడా వాళ్ళకి ఏదో ఒక స్థాయిలో మాత్రం లాభం జరుగుతూనే ఉంటుంది. ఈరోజు ఉద్యమానికి ఊపిరి పోసిన కేసీఆర్ని మనం తలుచుకుంటాం కదా, అట్లాగే అదే కేసీఆర్ని మనం ఈరోజు ఓడగొట్టాం కదా, అట్లాగే కాంగ్రెస్ పార్టీ చేసిన మంచిని తలుచుకున్నాం, ఆ పార్టీని అవసరం అయితే తప్పు చేస్తే ఓడగొడదాం రేపు పొద్దున, అంతే డెఫినెట్గా. ఈరోజు నేను మంచి చేస్తాను, సమాజానికి నేను మంచి చేయడానికి కోసం మీరు నన్ను గెలిపిస్తారు. ఒకవేళ నేను మంచి చేయలేకపోతే డెఫినెట్గా మీరు నన్ను ఓడగొడతారు. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా బీ ప్రాక్టికల్గా ఆలోచన చేయండి. అంటే సమాజంలో ఒక సాధారణ వ్యక్తిగా ఒక మంచి సూక్ష్మ బుద్ధితో, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, సూక్ష్మ బుద్ధితో దూరపు చూపుతో ఆలోచన చేయండి. మనం మన ప్రజాస్వామ్యాన్ని మంచిగా మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులతో కాపాడుకుందాం.
అని చెబుతూ బాగా ఆలోచిస్తారని నేను అనుకుంటూ నమస్తే. మీ PRUTHVIRAJ, షాద్నగర్ నియోజకవర్గం 2028లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. దయచేసి మీరు నన్ను బలపరిచి మీ మద్దతును నాకు ఇచ్చి మీ బిడ్డగా ఆశీర్వదించండి. నమస్తే.